ధర్మసంస్థాపన అధ్యక్షులు హైందవ ధర్మ సేవరత్న శ్రీ శ్రీ రామదాసి సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు, వారి శ్రీమతి సుధారాణి గారు మరియు శ్రీ రవి కిషోర్ గారు, వేద పండితులు శ్రీ గిరీష్ కులకర్ణి గారు, శ్రీ ఉడతల నరసింగరావు గారు నేడు telangana రాష్ట్ర సచివాలయంలో గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారిని కలిసి 14 ఫిబ్రవరి 2024 నాడు వసంత పంచమి శ్రీ సరస్వతీ పూజ సందర్భముగా శ్రీ జ్ఞాన సరస్వతీ దేవస్థానం బాసర లో అమ్మవారికి 2 లక్షకు పైగా కలములతో పెన్నులతో పూజలు చేసి అమ్మవారి ప్రసాదముగా రాష్ట్రములోని 10వ తరగతి పరీక్షలు రాయబోయే విద్యార్థులందరికీ స్ఫూర్తినిస్తూ వారి ఉన్నత భవిష్యత్తు కొరకు మంత్రివర్యుల చేతుల మీదుగా విద్యార్థులకు అందచేయాలని ఆహ్వానిస్తూ సుధారాణి గారు మంత్రిగారికి చిరు సత్కారము చేసి వేద పండితుల ఆశీర్వదించడం జరిగింది. దేవాదాయ - ధర్మాదాయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు విద్యార్థుల భవిష్యత్తు కొరకు సంతోషముగా ఆహ్వానము స్వీకరించారు.
ఫణిశైలాధిపయేవ దైవతన్నః భగవాన్ వెంకటయేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్త్రాబ్జ భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయ సృజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పర్యాప్తనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమ భవతి సర్వస్యాప్తే సర్వస్యైతే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆవిష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుత్వాయ బలాయ వర్చసే సుప్రజాస్త్వాయ చాస అతో జీవ శరదశతం. సుఖీ భవ సుఖీ.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.